శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 5500 అడుగుల దూరాన్ని లాగి వారి జత. TSR Infra Developer Saisri Constructions Managing Director తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 5500 అడుగుల దూరాన్ని లాగి రెండు జతలు కూడా సమానంగా లాగి మొదటి స్థానాన్ని, 1, 2 బహుమతులను కైవసం చేసుకున్నాయి. రెండవ స్థానాన్ని, మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు సోమిశెట్టి సింపరయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత 5081 అడుగు 4 అంగుళముల దూరాన్ని లాగి రెండవ స్థానాన్ని, మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ స్థానాన్ని, నాలుగవ బహుమతిని అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత 5020 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి మూడవ స్థానాన్ని, నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగవ స్థానాన్ని, ఐదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత 4891 అడుగు 9 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో స్థానాన్ని, ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో స్థానాన్ని, ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత డాన్ విక్రమ్ సింహ జత 4812 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ఐదవ స్థానాన్ని, ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో స్థానాన్ని, ఏడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు కాకనూరు రవీందర్ రెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 4588 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ఆరవ స్థానాన్ని, ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడవ స్థానాన్ని, ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు ఆర్ఆర్ బుల్స్ మోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత 4504 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి ఏడవ స్థానాన్ని, ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానాన్ని, తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు కనుబుద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత 4500 అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదవ స్థానాన్ని, తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానాన్ని, 10వ బహుమతిని కైవసం చేసుకున్న వారు సిద్ధ మల్లేశ్వరి గారు, మర్రివేముల, పుల్లల చెరువు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 4240 అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ స్థానాన్ని, 10వ బహుమతిని కైవసం చేసుకున్నాయి. విజేతలకు రేపు బహుమతులు బహుకరించడం జరుగుతుంది.